విశాఖ ఉక్కునగరం బియంఎస్ హాల్లో హరికృష్ణ ఫిట్నెస్ జోన్ తరపున కుడో జాతీయ పోటీల్లో వివిధ కేటగిరీల్లో గెలుపొందిన 28 మంది క్రీడాకారులకు అభినందన సభ జరిగింది. ముఖ్య అతిథిగా కిక్ బాక్సింగ్ సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు, బీజేపీ గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింహారావు పాల్గొన్నారు. గెలుపొందిన క్రీడాకారులకు మెడల్స్, సర్టిఫికెట్లు అందించారు. ఈ సందర్భంగా కేఎన్ఆర్ మాట్లాడుతూ నవంబర్ నెల 5వ తేదీ నుండి 11వ తేదీ వరకు జరిగిన జాతీయ కుడో పోటీల్లో ఆంధ్ర రాష్ట్రం నుండి పాల్గొన్న క్రీడాకారులు రజత, కాంస్య పతకాలు సాధించారని తెలిపారు. క్రీడల ద్వారా ఆత్మవిశ్వాసంతో పాటు ఆత్మరక్షణ కూడా ఉంటుందన్నారు. క్రీడా కోటాలో ఉన్నత విద్య కోసం మరియు ఉద్యోగ అవకాశాల్లో 3% రిజర్వేషన్ ఉంటుంది అని అన్నారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలిపారు. ఖేలో ఇండియా పథకం ద్వారా ప్రధాని నరేంద్ర మోడీ క్రీడాకారులకు అండగా ఉంటూ అన్ని విధాలా సహకారం అందిస్తున్నారని అన్నారు. రాష్ట్ర కుడో సంఘం అధ్యక్షుడు ఎస్ శశిధర్, నాయకులు బలిరెడ్డి సత్యనారాయణ, రామ్మోహన్ కుమార్, నాగేశ్వరరావు, రాష్ట్ర కుడో డైరెక్టర్ అనురాధ, ప్రధాన కార్యదర్శి రవిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఎక్కువ మెడల్స్ సాధించే అవకాశం ఉంటుంది. క్రీడాకారులు మొన్న కూడా నేను చెప్పాను, మీరు చదువులతో పాటు ఈ యొక్క కుడోలో కూడా రోజు కనీసం గంట ప్రాక్టీస్ చేయడం ద్వారా మీరు ఆరోగ్యంగా చాలా ఫిట్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. ఇప్పుడు చూస్తున్న చిన్నపిల్లలు ఇంటికి వస్తే వాళ్ళ సెల్ ఫోన్లకి, టీవీలకి అతుకుపోతున్నారు. ఆ తల్లిదండ్రుల మాటలు కూడా వినని పరిస్థితి. కానీ మీకు ఒక డిసిప్లైన్ వస్తుంది. ఈ యొక్క కుడో నేర్చుకోవడం ద్వారా, రోజు గంట ప్రాక్టీస్ చేయడం ద్వారా మీరు స్లిమ్గా ఉంటారు, ఫిట్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, చదువుల్లోనూ కూడా బాగా రాణిస్తారు. మీకు స్పోర్ట్స్ కోటాలను కూడా ఇటీవలే మన ఆంధ్రాలో గౌరవ సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మనకు ఒక వరం ప్రకటించింది ఇటీవలే, వారం 10 రోజుల క్రితమే. మనకి స్పోర్ట్స్ కోటా గతంలో 2% మాత్రమే ఉండేది, ఇప్పుడు దాన్ని 3% చేశారు. అంటే ఇందాక మీ మాస్టర్ గారు చెప్పినట్లుగా 100 మందిలో ముగ్గురికి మన స్టూడెంట్స్కి జాబులు వచ్చే అవకాశం ఉంది, అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ. కాబట్టి మీకు స్పోర్ట్స్ ద్వారా ఈ యొక్క స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. మీరు ఏదైనా ఉన్నత చదువులు చదువుకోవాలనుకుంటే ఎంబీబీఎస్ కానీ ఐఐటి కానీ ఇలా చదువుకునేటప్పుడు మీరు 10th నుంచి ఇంటర్మీడియట్ నుంచి వెళ్ళేటప్పుడు మీకు ఈ sports national certificate, international certificate ఉంటే మీకు స్పోర్ట్స్ కోటాలో ఆ ఉద్యోగాలతో పాటు మీకు ఇందులో కూడా ఏ సీట్స్ కూడా కాలేజెస్లో కూడా మీకు సీట్స్ కూడా కోటా ఉంటుంది. కాబట్టి.